హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. రేపు మనకి హనుమత్ జయంతి అండి. వైశాఖ దశమి నాడు హనుమత్ జయంతిగా మనము ఆ పండుగను జరుపుకుంటూ ఉంటాము. హనుమాన్ జయంతి యొక్క భక్తి యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందండి. భక్తులు దేనిపై ఎలాంటి భక్తి కలిగి ఉండాలి అనే దానిని ఒక ఆదర్శంగా నిలుస్తుంది. సేవలకు స్ఫూర్తి. హనుమంతుడు తన జీవితాన్ని శ్రీరాముని సేవ సేవకుడిగా గడిపాడండి. హనుమత్ జయంతి మనకు నిస్వార్థ సేవ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. భక్తులు ఎలా మంచి సేవకులుగా మార్చవచ్చో ఆలోచించేలా చేస్తుంది. విజయానికి చిహ్నము. హనుమంతుడు రావణుడిపై విజయం సాధించడంలో శ్రీరాముడికి సహాయం కూడా చేశాడు. హనుమాన్ జయంతి మనకు మన లోపాలపై మరియు సవాళ్ళపై విజయం.